హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే కొంచెం డిఫరెంట్ టిప్స్ అయితే ఉన్నాయి. ఎప్పుడు యూస్ చేసే రొటీన్ టిప్స్ కాకుండా ఈ వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది ఇళ్లలో కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం, మనం ప్రెషర్ కుక్కర్ని రెగ్యులర్గా వాడతాము. పప్పు ఉడికించడానికి, రైస్ ఉడికించడానికి అయితే వాడతాము. కొన్ని రోజులు వాడిన తర్వాత కుక్కర్ వాచర్ అనేది లూజ్ అయిపోతుంది. అలా అని మనం పక్కన పడేసి కొత్తది కొంటూ ఉంటాం. మరీ ఎక్కువగా లూజ్ అయిపోయింది అనుకోండి, కంపల్సరీ చేంజ్ చేయండి. ఎందుకంటే కుక్కర్ పేలి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. నార్మల్గా లూజ్ అయింది అనుకోండి, ఈ టిప్ ట్రై చేయండి. మనం కుక్కర్ పెట్టడానికి ఒక టెన్ మినిట్స్ ముందు డీప్ ఫ్రిడ్జ్లో వాచర్ని పెట్టేసి తర్వాత కనుక కుక్కర్ మూతకి కనుక సెట్ చేసాము అనుకోండి, ఎగ్జాక్ట్గా సెట్ అయిపోతుంది. అందులో నుండి వాటర్ అనేది కూడా లీక్ అవ్వకుండా ఉంటాయి. ఎందుకైనా మంచిది, ఎవ్రీ త్రీ టు సిక్స్ మంత్స్కి ఒకసారి అయితే కుక్కర్ వాచర్ని అయితే చేంజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే కుక్కర్ పేలే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కుక్కర్ యూస్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా, చిన్న పిల్లలు ఉన్నారు అనుకోండి మరీ జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ టిప్, ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే అందరి ఇళ్ళలో కూడా మనం ఏదైనా పర్చేస్ చేసినప్పుడు, బయట ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ పెట్టినప్పుడు ఇలాంటి పేపర్ బ్యాగ్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. మనం ఆ పేపర్ బ్యాగ్స్ అనేది వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా మీరు రీయూజ్ చేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళ టీ షర్ట్స్ అనేవి చిన్నగా ఉంటాయి. మనం కబోర్డ్లో ఎక్కడో పెడితే కింద పడిపోతూ ఉంటాయి. మనకి కావాలి అనుకున్నప్పుడు దొరకవు. చిన్న సాక్సెస్ కానీ లేదు అంటే కర్చీఫ్స్ కానీ అన్నీ కూడా ఈ క్యారీ బ్యాగ్లో అంటే ఇలా కవర్ని ఫోల్డ్ చేసేసి అందులో కనుక పెట్టి కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఒక సైడ్కి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా ఈజీగా దొరుకుతాయి. చూడ్డానికి కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం దేవుడి పూజకి రెగ్యులర్గా పసుపు కుంకుమనైతే వాడుతూ ఉంటాము. మనం ఎప్పుడు పసుపు కుంకుమ తెచ్చినా కూడా ఒక పావు కేజీ హాఫ్ కేజీ క్వాంటిటీని అయితే తెచ్చుకుంటాం దేవుడి కోసం. అలా అని మనం ఎక్కువ రోజులు వాడకుండా అలానే పెట్టేసాము అనుకోండి, పురుగు అనేది పట్టేస్తూ ఉంటుంది గాలి తగలడం వల్ల. అలా పురుగు పట్టకుండా ఉండాలి, కలర్ మారకుండా ఉండాలి అంటే మనము ఆ డబ్బాలలో ఒక హారతి కర్పూరం బిళ్ళ వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే మన కలర్ అయితే మారకుండా ఉంటుంది, పురుగు అయితే పట్టకుండా ఉంటుంది. పసుపు అయితే మనం కర్రీస్లో వేసినా కూడా చేంజ్ అవ్వదు, మనకి కాళ్ళకి రాసుకున్నా కూడా కలర్ అయితే చేంజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం పూజలు చేసేటప్పుడు వీక్లీ వన్స్ అయినా వన్ వీక్ ఆర్ టెన్ డేస్కి ఒకసారి అయినా సరే కంపల్సరీ దేవుడి పూజ సామాగ్రి అయితే క్లీన్ చేస్తాం. దేవుడి సామాగ్రి అంటే రాగి ఇత్తడి వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. మనం పీతాంబరి పౌడర్స్ కానీ ఆన్లైన్లో ఇవి క్లీన్ చేయడానికి చాలా రకాల లిక్విడ్స్ అయితే దొరుకుతూ ఉంటాయి. అదేది మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే సింపుల్గా ఇలానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో కొంచెం గోధుమ పిండి, అలాగే సాల్ట్, పసుపు, కొంచెం నిమ్మరసం అయితే తీసుకోవాలి. ఇది మనము క్వాంటిటీకి తగ్గట్టుగా కలుపుకోవాలి. ఎందుకంటే నేను ఒక్క రాగి చెంబు మాత్రం క్లీన్ చేయడానికి మాత్రమే కలుపుతున్నాను కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనైతే కలిపాను. మీరు పూజ సామాగ్రి ఎక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కొంచెం ఎక్కువ క్వాంటిటీస్లో కనుక కలుపుకున్నారు అనుకోండి, పూజ సామాగ్రి అనేది చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని పేస్ట్ లాగానైతే చేసుకోవాలి. తర్వాత ఈ పేస్ట్ని మనము రాగి ఇత్తడి వస్తువులు పూజ సామాగ్రి ఉంటాయి కదా, వాటికి అప్లై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే వదిలేయాలి.
ఒక టెన్ మినిట్స్ తర్వాత మనము టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. మీకు ఇన్స్టెంట్గా కనిపిస్తుంది కదా రిజల్ట్ అనేది. జస్ట్ మనం అప్లై చేసేటప్పుడే మంచి షైనింగ్ అయితే వస్తాయి. ఇలా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఆ తడిపోయేంత వరకు మంచిగా క్లీన్ చేసేసుకొని, ఒకవేళ మనం లోపల స్టోర్ చేసుకునేవి అయితే మంచిగా కాటన్ క్లాత్తో తడి లేకుండా తుడిచి స్టోర్ చేసుకోవాలి. ఒకవేళ పూజ దగ్గర యూస్ చేసుకునే ఐటమ్స్ అయితే తడి లేకుండా నీట్గా తుడుచుకొని పూజకి కనుక వాడుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే నల్లబడకుండా ఉంటాయి. అలాగే షైనింగ్ అయితే తగ్గకుండా ఉంటాయి. మనం పీతాంబరి పౌడర్తో క్లీన్ చేస్తే మనకి విత్ ఇన్ వన్ వీక్లోనే నల్లబడిపోతూ ఉంటాయి. ఈ పౌడర్తో లిక్విడ్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఎలాంటి నల్లబడడము, షైనింగ్ తగ్గడము అలాంటిది అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో బరువు పెరగడానికి తగ్గడానికి చాలామంది ట్రై చేస్తూ ఉంటారు. తగ్గడానికి ఎంతమంది అయితే ట్రై చేస్తారో పెరగడానికి కూడా అంతేమంది ట్రై చేస్తున్నారు. పెరగడం అనేది కొంతమందికి చాలా టఫ్ ప్రాసెస్ అనే చెప్పొచ్చు. వాళ్ళైతే రోజు ఒక కప్పు ఈ గ్లాస్ జ్యూస్ కనుక తాగారు అనుకోండి, ఈజీగా బరువు అనేది పెరుగుతారు. నేను వీడియో చూపించినట్టుగా మన దగ్గరలో దొరికే వాల్నట్స్ కానీ లేదు అంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఎన్ని రకాలుగా దొరికితే అన్ని రకాలుగానైతే తీసుకోవచ్చు. నేను ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా నైటే నానబెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనకి బాదంని అయితే పొట్టు తీసుకోవాలి కంపల్సరీ. మిగి మిగతావన్నిటిని కూడా జస్ట్ నార్మల్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసి ఇలా మిక్సీలో వేసుకోవాలి. అందులోకి మంచిగా జ్యూస్గా అవ్వడానికి ఒక బనానా వేసుకోవచ్చు. బనానా ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసుకోవచ్చు. బనానా వేసుకోవడం వల్ల ఇంకా తొందరగా హె వెయిట్ అనేది గెయిన్ అవుతూ ఉంటారు. తర్వాత మన క్వాంటిటీకి తగ్గట్టుగా మిల్క్ అనేది వేసుకోవాలి. కొంతమంది షుగర్ యాడ్ చేసుకుంటారు, కొంతమంది బెల్లము, కొంతమంది హనీ అయితే యాడ్ చేసుకుంటారు. ఏది ఇష్టం లేని లేదు అనుకునే వాళ్ళు ఇలా డేట్స్ని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నేనైతే టేస్ట్ బాగుండాలని కొంచెం బెల్లంని అయితే యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఇష్టం లేదు అనుకుంటే అదైతే స్కిప్ చేయొచ్చు. ఇందులోనే క్వాంటిటీకి తగ్గట్టుగా కొన్ని మిల్క్ని వేసుకొని ఒక టూ రౌండ్స్ కనుక మిక్సీ తిప్పుకున్నాము అనుకోండి, మంచిగా జ్యూస్ లాగానైతే రెడీ అయిపోతుంది. డైలీ ఎర్లీ మార్నింగ్ అంటే బ్రష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చేసి ఈ జ్యూస్ని కనుక తాగారు అనుకోండి, విత్ ఇన్ థర్టీ డేస్లోనే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనం బయట వెళ్ళి ప్రోడన్స్ ప్రోటీన్ ప్రోటీన్ పౌడర్స్ కానీ ఎలాంటి పౌడర్స్ వాడాల్సిన పని లేకుండా హెల్తీగా ఈ జ్యూస్ కనుక తాగాము అనుకోండి, విత్ ఇన్ వన్ వన్ మంత్లోనే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా మనం రెడీ అయ్యేటప్పుడు ఇలా మిర్రర్ని అయితే వాడుతూ ఉంటాము. మనము ఎక్కువ డేస్ వాడిన తర్వాత దానిపైన డస్ట్ పట్టేసి మన చేతిలో మరకలే దానిపైన పడేసి మొత్తం కూడా మురికిలా జిడ్డులాగా అయిపోతుంది. మనం చూసినప్పుడు కూడా సరిగ్గా కనిపించదు కదా. అలానే వాటర్తో క్లీన్ క్లీన్ చేసాము అనుకోండి, ఇంకా మబ్బుగా మారిపోతుంది. ఇలా సింపుల్గా ట్రై చేయండి, మనకి మిర్రర్ అనేది చాలా మంచిగా క్లీన్ అయిపోతుంది. ఇలా మిర్రర్ తీసుకొని ఒక హాఫ్ పొటాటో తీసుకొని ఇలా మిర్రర్ పైన మొత్తం కూడా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకొని ఒకసారి కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకొని తర్వాత ఇంకొక కాటన్ క్లాత్ పైన కొంచెం టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్ వేసి ఇలా మొత్తం ఎడ్జెస్ వరకు కూడా రబ్ చేసుకోవాలి. రబ్ చేసుకుని తర్వాత ఒక్కసారి కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిర్రర్ అనేది చాలా నీట్గా అవుతుంది. మనం ఎలాంటి వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా జస్ట్ ఇలా ఆలుతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మరకలు కానీ మనకి చేతితో ముట్టుకున్నప్పుడు మరకలు కానీ ఎలాంటి మరకలైనా కూడా చాలా ఈజీగా పోతాయి. అద్దం అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్, ఆల్రెడీ వింటర్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలామంది పిల్లలకి జలుబు దగ్గు అయితే ఎక్కువగా అవుతుంది కదా. జలుబు దగ్గు ఎక్కువగా అవుతుంది అన్న పిల్లలైతే ఒకసారి హోమ్ రెమెడీని ట్రై చేయండి. ఈ పొగ వాసన కనుక చూసారు అనుకుంటే పిల్లలకైతే ఇన్స్టెంట్ రిలాక్సేషన్ అయితే వస్తుంది. చాలామంది బ్రీతింగ్ రాక ప్రాబ్లం అయితే పడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక టిష్యూ పేపర్లో కొన్ని మెంతులు, అలాగే కొంచెం వాము, కొంచెం పసుపు తీసుకొని వీటన్నిటిని మంచిగా మూటలా చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక దీపం ప్రమిదలో పెట్టి వెలిగించాము అనుకోండి, ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత పొగ అయితే వస్తుంది. ఆల్రెడీ అందులో ఓమా పసుపు అనేది ఉంది కాబట్టి కొంచెం పొగ అనేది ఘాటుగా వస్తుంది. ఆ ఘాటు పొగని చిన్నపిల్లలు కానీ మనం కానీ జలుబు చేసినప్పుడు కనుక పీల్చాము అనుకోండి, మంచి రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి ట్యాబ్లెట్స్ కానీ లేదంటే బయట చాలా దొరుకుతూ ఉంటాయి కదా సిరప్స్, అలాంటివి వాడాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా న్యాచురల్ రెమెడీ చేయడం వల్ల మంచి రిలాక్సేషన్ అయితే ఉంటుంది. నార్మల్గా వాము తినడం వల్ల కూడా పిల్లలకి దగ్గు జలుబు అనేది తగ్గుతుంది. పిల్లలు డైరెక్ట్ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా కనుక ట్రై చేస్తే అట్లీస్ట్ ఆ స్మెల్కైనా కూడా జలుబు అయితే కొంతవరకు అయితే తగ్గుతుంది. నెక్స్ట్ టిప్, ఇలాంటి ఒక దారంతో పీరియడ్స్ అనేది పోస్ట్ పోన్ చేసుకోవచ్చు అన్న విషయం మీకు తెలుసా? మన అమ్మమ్మల కాలం నాడు మనకి ఎలాంటి ట్యాబ్లెట్స్ అయితే లేవు కదా. అప్పుడు ఏంటంటే అమ్మమ్మలు తాతమ్మల కాలంలో ఇలానే ఒక పీరియడ్స్ అనేది మనకి ఏదైనా పూజ కానీ ఫంక్షన్ కానీ ఉంది అన్నప్పుడు కొంతమంది ట్యాబ్లెట్స్ వేసుకొని పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు కదా. అలా చేయకుండా ఒకసారి ఈ రెమెడీ ట్రై చేయండి. ఒక మనం ఇంట్లో దారం ఉంటుంది కదా, ఆ దారంని తీసుకొని ఇలా ఐదు వరుసలాగానైతే వేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొంచెం పసుపులో వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసేసుకొని ఆ దారంకి మొత్తం కూడా అప్లై చేసుకొని ఆ థ్రెడ్ని మొత్తం ఎల్లో కలర్ అయ్యేలాగా చేసుకోవాలి. తర్వాత మిడిల్ టూ ఫింగర్స్ ఉంటాయి కదా, ఆ టూ ఫింగర్స్కి మనకి ఎయిట్ షేప్లో వచ్చేలాగా ఈ దారంని అయితే కట్టుకోవాలి. మనం ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే మనకన్నా పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారు కదా, వాళ్ళతో కనుక ఈ దారంని కట్టించుకున్నాము అనుకోండి, minimum four to five days అయితే పీరియడ్స్ని అయితే పోస్ట్పోన్ చేసుకోవచ్చు. మనకి నార్మల్గా చాలామంది ట్యాబ్లెట్స్ అయితే వాడుతూ ఉంటారు. వాటి వల్ల ప్రజెంట్ మనకి ఎలాంటి ఎఫెక్ట్స్ లేకున్నా కూడా ఫ్యూచర్లో కంపల్సరీ ఏదో ఒకటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా. ఇలా న్యాచురల్గా కనుక అమ్మమ్మల కాలం నాడు కనుక మనం ట్రై చేసినట్టు కనుక ట్రై చేసాము అనుకోండి, తప్పకుండా పీరియడ్స్ అయితే పోస్ట్పోన్ అవుతాయి. మీరు కూడా ఒకసారి హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. దీనికి ఎలాంటి హెల్త్ కండిషన్స్ అనేది అవసరం లేదు, న్యాచురల్గా ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు. జస్ట్ ఇలా ఫైవ్ డేస్ కనుక ఉంచుకున్నాము అనుకోండి, ఫైవ్ డేస్ వరకు అయితే మనకి పీరియడ్స్ అయితే పోస్ట్పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి ప్లాస్టర్స్ అయితే వాడుతూ ఉంటాము. ఇలాంటి ప్లాస్టర్స్ వాడినప్పుడు చాలా ఈజీ. నెక్స్ట్ టైం మళ్ళీ ఆ ప్లాస్టర్ని తీసి వేసుకోవాలి అనుకున్నప్పుడు టాస్క్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే వైట్ ప్లాస్టర్ అనేది అంత ఈజీగా దొరకదు. దానిపైన కొంచెం టాల్కమ్ పౌడర్ కనుక అప్లై చేసి ఇలా రబ్ చేసాము అనుకోండి, మనకి ప్లాస్టర్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఫింగర్తో ఇలా రబ్ చేసాము అనుకోండి, మనకి ప్లాస్టర్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది. మనకి జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ పట్టే టైం కాస్త జస్ట్ సెకండ్స్లోనే మన పని అయితే అయిపోతుంది. ఎప్పుడైనా వైట్ ప్లాస్టర్స్ మనం బుక్స్కి వేయడానికి కానీ ఏదైనా స్టిక్ చేసేటప్పుడు అయితే వాడుతూ ఉంటాం కదా, దొరకనప్పుడైతే ఈ టిప్ ట్రై చేయండి, ఈజీగా దొరికిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మన బట్టల మీద పచ్చడి మరకలు కానీ కర్రీ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, చాలామంది సోప్ వేసి లిక్విడ్ వేసి రుద్దుతూ రబ్ చేస్తూ ఉంటారు. దానివల్ల మరక స్ప్రెడ్ అయిపోతుంది, వేరే బట్టలకి కూడా అంటుతుంది.
మనం అది ఏది ట్రై చేయాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఇంట్లో కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే వంట సోడా ఉంది అనుకోండి, మన మరక అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. మనకి ఎక్కడైతే మరకలు పడ్డాయో ఆ ప్లేస్లో కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ అలాగే కొంచెం వంట సోడా వేసి కావాల్సుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, వద్దు అనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. వాటర్ వేసాము అనుకోండి మరక అనేది రబ్ చేసిన వెంటనే ఈజీగా పోతుంది. ఇలా యూస్ చేయని టూత్ బ్రష్తో ఇలా ఒక టూ మినిట్స్ పాటు కనుక రబ్ చేసాము అనుకోండి మరక అనేది చాలా ఈజీగా పోతుంది. ఇలా మనం మరక పడ్డ ప్లేస్లోనే కనుక రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి వేరే చోట స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. అప్పుడు మనము పడ్డ ప్లేస్లో కాకుండా పక్కన కూడా మొత్తం క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఓన్లీ పడ్డ ప్లేస్లోనే ఈజీగా మరక క్లీన్ అయిపోతుంది. రిమైనింగ్ పార్ట్ అంతా కూడా వాష్ చేసుకొని మనం మంచిగా ఎండలో కనుక ఆరేసాము అనుకోండి మరక అనేది కనిపించకుండా ఉంటుంది. ఎంతటి ఆయిల్ మరక అయినా, ఎంతటి కర్రీ మరకలు, పసుపు మరకలు ఏదైనా సరే ఈ విధంగా కనుక వాష్ చేసుకున్నాము అనుకోండి చాలా నీట్గా పోతాయి. మెయిన్గా పిల్లల యూనిఫామ్స్ పైన అలా పడ్డా కూడా ఈ సింపుల్గానైతే వాష్ చేసుకోండి. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీ చేసేటప్పుడు మెయిన్గా కార్ జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది కదా. కొంతమందికి నిమ్మకాయ స్మెల్ చూసినా కూడా ఆ సెన్సేషన్ అయితే పోదు. అలాంటి వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యము అలాగే ఒక రెండు మూడు పచ్చకర్పూరం బిళ్ళలు వేసుకొని మూటలా చుట్టుకొని జర్నీ చేసేంతసేపు ఆ స్మెల్ కనుక చూసాము అనుకోండి పచ్చకర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుంది. సో దానివల్ల వామిటింగ్ సెన్సేషన్ అయితే రాకుండా ఉంటుంది. కొంతమందికి బస్ జర్నీ పడదు, ట్రైన్ జర్నీ పడదు, కార్ జర్నీ పడదు. అలాంటి ఏదైనా జర్నీ పడలేదు అనుకునే వాళ్ళు జర్నీలో ఇలా కనుక ట్రై చేశారు అనుకోండి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్ అయితే ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసే ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళకు పెన్సిల్స్ కానీ పెన్నులు కానీ మార్కర్స్ ఏవి ఇచ్చినా సరే గోడలపైన విపరీతంగా గీతలు అయితే గీస్తూ ఉంటారు. ఆ గీతల్ని మనం క్లీన్ చేయాలి అంటే కొన్నిసార్లు కొన్ని లిక్విడ్స్ యూస్ చేయడం వల్ల ఆ గీతలతో పాటు పెయింట్ కూడా పోతుంది. మనం ఏ లిక్విడ్ కొనాల్సిన పని లేకుండా, మనకు ఆన్లైన్లో ఏది అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే బౌల్స్ క్లీన్ చేయడానికి యూస్ చేసే విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ని ఒక బౌల్లోకి తీసుకొని మనకి యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనకి ఎక్కడైతే గోడల మీద గీతలు పడతాయి కదా ఆ గీతలు పడ్డ ప్లేస్లో వీడియోలో చూపించినట్టుగా కనుక రబ్ చేసాము అనుకోండి జస్ట్ మనకి ఎంత పెద్ద వాల్ పైన ఎన్ని గీతలు ఉన్నా సరే జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే వాల్ అంతా కూడా చాలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. నార్మల్గా నేను ప్రీవియస్గా చాలా రకాల టిప్స్ అయితే షేర్ చేశాను ఇది క్లీన్ చేయడానికి. కొంతమంది ట్రై చేసిన వాళ్ళు పెయింట్ పోతుంది, అలాగే మరకలు అలానే ఉండిపోతున్నాయని చాలామంది అయితే కామెంట్ చేశారు. అన్నిటికీ రీసెంట్గా మన సబ్స్క్రైబరే ఒకరు ఈ టిప్ ట్రై చేశారంట, నాకు షేర్ చేశారు. నేను కూడా ట్రై చేశాను, చాలా బాగా వర్క్ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొత్తం రబ్ చేసిన తర్వాత కాటన్ క్లాత్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి మరకలు చాలా ఈజీగా పోతాయి. అలాగే పెయింట్ అనేది కూడా ఊడిపోకుండా ఉంటుంది. పెన్ మరకలు, పెన్సిల్ మరకలు, గీతలు ఎలాంటివి కూడా ఉండవు. మన గోడ అయితే చాలా నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇయర్కి సరిపడా కారంని ఒకేసారి సమ్మర్లో ఆడించి పెట్టుకుంటూ ఉంటాము. ఇలా మనం డబ్బాలో వేసి స్టోర్ చేసినప్పుడు కొన్ని రోజుల తర్వాత పురుగు అయితే పట్టేస్తుంది, రంగు అయితే మారిపోతుంది. మనం కర్రీస్లో వేసిన ఘాట్ అయితే తగ్గిపోతుంది. అలా మనకి మారకుండా ఉండాలి అంటే కొంచెం ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు ఇలా బాక్స్లో వేసి కనుక మూత పెట్టాము అనుకోండి, కలర్ అయితే మారకుండా ఉంటుంది, ఘాట్ అయితే తగ్గకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వింటర్లో కంపల్సరీ ఇలా బాడీ లోషన్ అయితే వాడుతూ ఉంటాము. ఇలా మనం పెద్ద పెద్ద బాటిల్స్ వేసుకున్నప్పుడు పిల్లలకి రాసేటప్పుడు లేదంటే పిల్లలు మిస్ అయ్యి కనుక ప్రెస్ చేశారనుకోండి, ఎక్కువ ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అప్పుడు బాడీ లోషన్ అంతా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఒక రబ్బర్ని తీసుకొని ఇలా పైన పార్ట్ ఏదైతే ఉంటుంది కదా ఆ పార్ట్కి వేసేసి మనం రబ్బర్ కనుక వేసి ప్రెస్ చేసాము అనుకుంటే మనకు కావాల్సిన క్వాంటిటీ మాత్రమే వస్తుంది. అప్పుడు పిల్లలు కానీ మనం కానీ ఎక్కువ ప్రెస్ చేసినా కూడా ఓన్లీ కొంత క్వాంటిటీ మాత్రమే వస్తుంది. ఇలా చేయడం వల్ల వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఓన్లీ బాడీ లోషన్ కనే కాదు, హ్యాండ్ వాషెస్ అనేది మనం ఎక్కువగా సింక్ దగ్గర పెడుతూ ఉంటాం కదా, అప్పుడు ప్రెస్ చేసినా ఎక్కువ ఎక్కువ పడిపోతుంది కదా. షాంపూ బాటిల్స్ అయినా హ్యాండ్ వాషెస్ అయినా లేదు అంటే ఇలా లోషన్ బాటిల్స్ దేనికైనా కూడా ఈ టిప్ అయితే వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్, చాలామంది మేకప్ వేసుకోవడం అయితే ఇష్టపడరు. మేకప్ వేసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఇంట్లో ఉండే ప్రోడక్ట్స్తోనే ఈజీగా మేకప్ లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా యూస్ చేసే ఫేర్ అండ్ లవ్లీలో మనం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకున్నాము అనుకోండి, ఒక టెక్చర్ అనేది రెడీ అయిపోతుంది. ఈ క్రీమ్ అంతా కూడా మనం ఫేస్కి కనుక అప్లై చేసుకొని ఒక టూ మినిట్స్ కనుక వదిలేసాము అనుకోండి, మనకి మంచిగా ఫౌండేషన్ లాగానైతే రెడీ అయిపోతుంది. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. I hope tips అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే.